నువ్వు ముప్పై పైగా కేసులు పెట్టుకొని నాకు ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు అతను ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి స్థానంలో నా అక్క చెల్లు ఏమైపోతారు మాడపడుచులు ఏమైపోతారు అలా ఆలోచించి నేను చేశాను దాంట్లో అకారణంగా అన్యాయంగా ఒక సీనియర్ నాయకుడిని మన విభేదాలు ఉంటాయి పాలిటిక్స్లో పబ్లిక్ పాలసీ పరగ ఈ పదవి ఈ పని ఎందుకు చేయలేదు విభేదాలు ఉండొచ్చు కానీ మనం కక్ష సాధింపులు చేయను అలాంటి కక్ష సాధింపులతో చంద్రబాబు గారిని జైల్లో పెడితే నేను చాలా ఆలోచించాను మీరు వెళ్తే మీ మీద కూడా వైసీపీ వాళ్ళు రంగు పులుతారంటే అరే తాటాక్ చెప్పులకి పవన్ కళ్యాణ్ పేదరుడు జనసేన పేదరు మొన్న మొన్న ఒక ఇంగ్లీష్ ఇంటర్వ్యూలో అడిగారు నన్ను మీకు మిమ్మల్ని జగన్ ఇలా మాట్లాడుతున్నాడో మీరు పార్టీ నమ్మేసారు ఇది అంటే చెప్పా జగన్ ఏమైనా లాల్ బహదూర్ శాస్త్రియ లేదంటే అటల్ బిహారీ వాజ్పేయి నువ్వు ముప్పై పైగా కేసులు పెట్టుకొని నాకు ఐదు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు అతను ఐదు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి స్థానంలో అతను అడుగుతాడు నన్ను సొంత చెల్లికే గౌరవిపడేవాడు సొంత చెల్లెళ్ళనే వారి పాపం వారి వ్యక్తిగత జీవితాలని సోషల్ మీడియాలో వారి మనుషుల చేత తిట్టించేవాడు ఒక్క మీరు ఓటు వేసే ప్రతి ఆడపడుచు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి ముప్పై వేల మంది పైచిలకు ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు ముప్పై వేల మంది ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు అది మీకు తెలియకపోవచ్చు ఈ ఊర్లో ఎక్కడ ఉండిపోవచ్చు మనకు కాదు అని అనుకోకండి అలాగే చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అంటే బూదు మనకి చాలా చిత్కారంగా మాట్లాడితే అది మన ఇంట్లో జరగద్దు అని అనుకోకండి ఆయనకి జరిగింది అని మీరు అనుకోకండి అలా అందరూ అనుకుంటే చివరికి అది ఎక్కడి దాకా వచ్చింది సొంత ఇంట్లో సొంత చెల్లెలు షర్మిళ గారి వ్యక్తిగత జీవితాన్ని తిట్టే స్థాయికి వచ్చారు అదే తిట్టినప్పుడు రే మీరు ఓటేస్తే మీరు ఓటేస్తే మీ ఇంట్లో ఆడబిడ్డల జోలికి రారని మీరు ఎందుకు అనుకుంటున్నారు వారిని కించపరిచేలా మాట్లాడరని మీరు ఎందుకు అనుకుంటున్నారు ఇది మీరు చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి పదివేల రూపాయలకి ఈరోజున డబ్బులు ఎక్కువైపోయినాయి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి మీరు ఇచ్చారు మన డబ్బుల్ని మనం దోపిడీ చేసి మీరు చెప్పండి సముద్ర తీరం మత్స్యకారులను అడుగుతున్నా సముద్ర తీరం ఎవరిది సముద్ర తీరం ఎవరిది మన మత్స్యకారులు వేటాడు వాళ్ళకి హక్కు లేదా దాని మీద మరి అలాంటి సముద్ర తీరంలో మీకు వాళ్ళు కూర్చోబెట్టి మీకు కష్టం కదా అది సముద్ర తీరం ప్రభుత్వానికి అంటే సరిపోదు ప్రభుత్వం అంటే ఎవరు మనుషులే కదా మనలాగా ప్రభుత్వం అంటే దానికైనా కొమ్ములు ఉంటాయి ప్రత్యేకించి లేదంటే ఏదో రోబోట్ అది మనలాంటి మనుషుల సమూహే మనందరం శక్తి దార పోసి ఒక పది మందిని కూర్చోబెట్టాం ఆ పది మంది కూర్చోబెట్టారే మా బాగులు చూడుతండ్రి అని చెప్పాం ప్రభుత్వం చెప్తుంది వ్యవస్థలు చెప్తారని వ్యవస్థ అంటే కూడా మేము ఏర్పరచుకున్న వ్యవస్థ మేము మీకు హక్కు ఇచ్చాం మత్స్యకారులు ఒకటే చెప్పండి వైసీపీ వాళ్ళకి మిత్రమా నువ్వు ఓటు అనే బోటు మీద నువ్వు సముద్ర తీరం దాటావు ఈరోజు తగలేసా మమ్మల్ని ఓటు అనే బోటు మీద తీరం దాటి ఈరోజు మన కడుపుల మీద కొట్టాడు జగన్ అది మీరు మర్చిపోకండి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్